మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have Vedic nutritionist, spiritual healer and life coach Vanaja Ramisetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
మ్యామ్, ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అంటే ఎవరైనా సరే ఏదో ఎగ్జాంపుల్స్ మనకు తెలిసిన వాళ్ళలోనూ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ చూపిస్తూ ఉంటారు. ఇంకా అంటే దేవుళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. బట్ ఒక ఐడియల్ రిలేషన్షిప్ అంటే ఎలా ఉండాలి? అండ్ చాలామంది ఈ మధ్య చూస్తుంటే మళ్ళీ అగైన్ ఈ టాపిక్ చాలాసార్లు మాట్లాడాము, డివోర్స్ రేట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఒక డైయింగ్ రిలేషన్షిప్ డైయింగ్ స్టేజ్లో ఉంది అంటే దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి మనం?
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అంటే not years of marriage. యాభై ఏళ్ళు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని యాభై ఏళ్ళు, కానీ ఆ యాభై ఏళ్లల్లో ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళిద్దరూ. చాలా దగ్గర అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, కాంప్రమైజెస్ ఉంటాయి, ఇవన్నీ ఉండి ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, ఆ అమ్మాయిలు వచ్చేటప్పటికి ఇంకా ఏం చేస్తాం, ఇంకా తప్పదు నాకు ఈ లైఫ్ అని అడ్జస్ట్ అయిపోయి ఉంటారన్నమాట.
ఓకే.
సక్సెస్ఫుల్ రిలేషన్ అంటే ఈ మాటల్లో చెప్పడం కంటే కూడా నాకేమనిపిస్తుంది అంటే అవతల మనిషి ట్రస్ట్ని గెయిన్ చేయడం is a successful relationship. Okay, ఎప్పుడైనా నీ వైఫ్ నేను టెన్ డేస్ బయటికి వెళ్ళి వస్తున్నాను అంటే హస్బెండ్ should say please హ్యాపీగా వెళ్ళేసిరా అనగలిగితే ఆయన అక్కడ ఏంటంటే అక్కడ ట్రస్ట్ అంటే ఎమోషన్ ఏముంటుంది, నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నది ఒక ఎమోషను. ట్రస్ట్ ఎక్కడ వస్తుంది, please go and come back safe అన్న దగ్గర ట్రస్ట్ ఉంటుంది మనకి.
ఓకే.
సో అట్లా ఎంతమంది అనగలుగుతారు అన్నది క్వశ్చన్ నెంబర్ వన్. రెండోది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు అంటే నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, ఇది ఈ డైలాగ్స్ పక్కన పెడితే బయట ప్రపంచానికి outside the outside your family అంటే మీరిద్దరి మధ్య కాకుండా ఒకవేళ మీ అత్తగారు ఫర్ ఎగ్జాంపుల్ హస్బెండ్ వాళ్ళ అమ్మగారు ఎప్పుడన్నా ఆ వైఫ్ లేనప్పుడు, కోడలు ఇంట్లో లేనప్పుడు భర్త దగ్గరికి వచ్చి నీ భార్య ఇట్లా, నీ భార్య అలాగా, ఆ అమ్మాయి ఇట్లా బిహేవ్ చేస్తుంది, అట్లా బిహేవ్ చేస్తుంది అని అన్నప్పుడు ఈ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారు అన్న మాటలకి క్యారీ అయిపోతాడా, లేదా తన వైఫ్ని నిజంగా అర్థం చేసుకొని లేదమ్మా నువ్వు అతన్ని రాంగ్గా అర్థం చేసుకున్నావు అమ్మాయిని, షీజ్ not that అని అమ్మాయిని డిఫెండ్ చేస్తారా అన్న దగ్గర మనకు తెలిసిపోతుంది అది ఎంత స్ట్రాంగ్ రిలేషన్షిప్ అన్నది. చాలామంది ఏంటంటే మన షోల్డర్ మీద గన్ పెట్టి ఇంకొకరిని కాల్చడానికి చూస్తూ ఉంటారు. సో అట్లా చేసినప్పుడు దాన్ని మనం సెట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ హస్బెండ్స్ అనమాట. ఎంతోమంది ఉంటారు హస్బెండ్స్, ఇప్పుడు కొత్తగా అమ్మాయి అబ్బాయి ఉన్నారంటే వైఫ్ మీద ఎక్కువ కంప్లైంట్స్ ఉంటాయి. ఎందుకంటే అమ్మాయి సైడ్ పెద్ద కంప్లైంట్ చేయడానికి ఏమి ఉండవు అక్కడ. ఏదన్నా ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయంటే హస్బెండ్ సైడ్ నుంచే వస్తాయి, ఆడపడుచుల కంప్లైంట్స్ ఉంటాయి.
కో సిస్టర్స్ కంప్లైంట్స్ ఉంటాయి, అత్తగారు కంప్లైంట్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇన్ని కంప్లైంట్స్ ఎట్లా హ్యాండిల్ చేస్తారు? ఎప్పుడైతే హస్బెండ్ డిఫెండ్ అనట్లేదు, అక్కడ డిఫెండ్ చేయమనట్లేదు, నిజంగా తప్పుంటే క్వశ్చన్ చేయొచ్చు అమ్మాయిని. తప్పు లేని దగ్గర అనవసరంగా నీ వైఫ్ని వచ్చి బ్లేమ్ చేస్తున్నప్పుడు, ఎవరన్నా అట్లా చెప్తున్నప్పుడు, నువ్వు ఈ అమ్మాయిని ఎంత మర్యాదపూర్వకంగా అంటే ఎంత బాగా ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నావు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
అండ్ అట్ the vice వర్సాగా ఒకవేళ ఆ వైఫ్ అమ్మ గురించి, హస్బెండ్ మదర్ గురించి ఏదైనా చెప్పినప్పుడు ఇతను ఎంత బాగా ఆ సిట్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నాడు. ఎహే లేదు మా అమ్మ గురించి ఏమనకంటున్నాడా, లేదు మా అమ్మ నువ్వు రాంగ్గా అర్థం చేసుకున్నావు, try to understand her better అంటాడా?
Okay.
Point number two. మూడోది ఏంటంటే ఈ సేమ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అత్తగారు చెప్పిన మాటలు వైఫ్కి, వైఫ్ చెప్పిన మాటలు అత్తగారికి చెప్పకుండా ఉంటే that's is what I feel పర్సనల్గా is a strong relationship.
హ్మ్.
Okay, ఇక్కడ వరకు రిలేషన్షిప్స్ అంతే, ఇంతకు మించి మనం వెళ్ళకూడదు. ఎన్నో ఉంటాయన్నమాట ఒక రిలేషన్షిప్, కానీ బేసిక్స్ చూసుకుందాం మనం.
హ్మ్.
రెండోది ఒక డైయింగ్ రిలేషన్షిప్. ఎట్లా డైయింగ్ రిలేషన్షిప్ డైయింగ్ ఎలా అయిపోతుంది అంటే no life to the relationship ఎట్లా తెలుస్తుంది మనకి?
హ్మ్.
ఒకళ్ళు ఒకరికి ఒకరికి ఇంట్రాక్షన్సే ఉండవు సరిగ్గా, ఒక ఇంట్లోనే ఉంటారు, కాకపోతే వాళ్ళిద్దరూ వారానికి ఒకసారే మాట్లాడుకుంటారు, పది రోజులకు ఒకసారే పక్క పక్కన కూర్చుంటారు. అట్లాంటివి ఉన్నాయి చాలా. అండ్ ఒకళ్ళ ప్రాబ్లమ్స్ని ఇంకొకళ్ళు అర్థం చేసుకోలేము. ఒకళ్ళు ఎమోషన్గా ఏదైనా వచ్చి చెప్తే, ఒకళ్ళ బాధ అవతల మనిషికి చెప్తే అవతల దాన్ని కొట్టి పాడేస్తారు చూడు, నీకెందుకు అట్లా అవుతుంది, don't worry నేను ఉన్నాను, ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ మీ అంటాం.
హ్మ్.
అనకుండా ఏ ఊరికే ఏడుస్తా ఇరవై నాలుగు గంటలు అనేసి వెళ్ళిపోతే అక్కడ ఏమవుతుందంటే ఇంకా మనం చెప్పుకోవడానికి కూడా ఎవరు ఉండరు కదా మనకి అని అక్కడ మనము ఒక డిజెక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతాం, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
అట్లా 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 ఆ మనిషి మీద ఏమవుతుందంటే అప్పుడు అనిపిస్తుంది నాకు మ్యారేజ్ అయినా ఇంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా నా కోసం ఎవ్వరు లేరా అన్న ఒక ఫీలింగ్ అమ్మాయికి ఎవరికైతే వచ్చా, అమ్మాయికైనా అబ్బాయి whoever it is, you know it is not only women all the time, అబ్బాయిలకు కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
హ్యారాస్ చేసే అమ్మాయి వైఫ్లు ఉన్నారు చాలామంది, వాళ్ళని మనశ్శాంతి లేకుండా చేసే వైఫ్లు చాలామందిని చూస్తున్నాం మనం.
హ్మ్.
ఈ మధ్య చూసే కేసెస్ ఏవైతే ఉన్నాయో టూ మచ్ అనమాట, ఎక్స్ట్రీమ్స్ టు the core అట్లాంటివి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఆ డైయింగ్ రిలేషన్ ఎప్పుడైతే ఉందో ఇమీడియట్గా ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకుంటూ ఉండాలి. కరెక్షన్ ఎట్లా, ఒక ఒకవేళ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో ఏంటంటే డైలీ ఇంటరాక్షన్ అవసరం. ఎంత బిజీగా ఉన్నా మీకంటూ ఒక హాఫ్ అన్ అవరో, మీకంటూ ఒక గంట సేపు ఒక ప్రైవేట్ టైం ఉండాలి అంతే. ఏదైనా ఒక టైం, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకా, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాకా, నైట్ టెన్ ఓ క్లాకా, మీరు డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్.
But there should be without any third person interfere అవ్వకుండా మీరిద్దరు మాట్లాడు, ఏంటో డే లాంగ్ ఏవేవో అయి ఉంటాయి మీ లైఫ్లో కదా, అవి ఒకరికొకరు షేర్ చేసుకున్నప్పుడు అవతల మనిషి మీకు ఒకవేళ బాధ అనిపించిన ప్లేసెస్లో మీకు కొంచెం కన్సోల్ చేసి,
అవును.
మీకు ఎక్కడైనా గైడెన్స్ కావాల్సిన దగ్గర మీకు మంచి గైడెన్స్ ఇచ్చినప్పుడు, అప్పుడు అట్లాంటి రిలేషన్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట. కానీ వదిలే వదిలేస్తూ ఉంటాం. చిన్న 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 ఎగ్జాంపుల్స్, ఒకవేళ వైఫ్ అలిగి అన్నం తినకుండా వెళ్ళి కూర్చుంటే, పోతే రెండు రోజులు అయితే ఆకలేస్తే వచ్చి తనే తింటుందిలే అని చాలామంది అట్లా వదిలేస్తూ ఉంటారు.
హ్మ్.
ఒకసారి వెళ్ళి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటి, అవన్నీ చేయకూడదు.
హ్మ్.
First of all emotional, I mean I don't encourage such things. అన్నాలు తినకుండా ఇవన్నీ కాదు, ఇట్లా tell up on your health. చాలామందికి అలవాటు ఉంటుంది అనమాట. ఏదైనా చిన్న మాట అనగానే డే మొత్తం అన్నం తినరు, టూ డేస్ త్రీ డేస్ అవన్నీ చేస్తే ఏమవుతుంది, end of the day me health spoil అయిపోతుంది.
హ్మ్.
ఆ హెల్త్ గురించి ఊరంతా తిరగాలి, డాక్టర్ల చుట్టూ తిరగాలి, టెస్ట్లు. సో మీకు కోపం ఉంటే వేరే రకంగా చూపించుకోండి, అనవసరంగా మిమ్మల్ని మీరు హ్యారాస్ చేసుకోవద్దు. ఫిజికల్ టార్చర్ ఏదైతే ఉంటుందో, కొంతమంది కట్ చేసేసుకుంటుంటారు, ఏదేదో చేస్తూ ఉంటారనమాట. Don't do all of it. Suicidal attempts just don't do. Seek for some help. అట్లా అనిపించినప్పుడు, ఎక్స్ట్రీమ్స్ అయిపోతున్నప్పుడు మీ రిలేషన్షిప్ ఇంకా రిపేర్ కాదు, ఇంక ఇలాగే అవుతుంది, ఇద్దరికి చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తున్నాయి, ఒకళ్ళు కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేసినా ఇంకొకరు వినడానికి రెడీగా లేరు అన్నప్పుడు థర్డ్ పర్సన్ అప్పుడు ఇన్వాల్వ్ చేయండి.
ఓకే.
ఒక కౌన్సిలరో, ఒక పేరెంట్నో, ఒక సెట్ ఆఫ్ పేరెంట్స్నో, బోత్ సెట్ పేరెంట్స్నో, గుడ్ ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేసి సార్ట్ చేసుకుని దాంట్లో నుంచి బయటపడాలి, అంతే.
ఓకే. బట్ అగైన్ మళ్ళీ థర్డ్ పర్సన్ ఎంటర్, ఇప్పుడు మరీ డైయింగ్ రిలేషన్షిప్ అంటే వేరే వాళ్ళు ఎంటర్ అవుతారు. ఓకే. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న గొడవలు కూడా థర్డ్ పర్సన్తో ఎవరితో ఒకరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ అడ్వైస్ తీసుకోవడము, వాళ్ళు ఇక్కడ అక్కడ బ్రిడ్జ్ లాగా ఉండడము. సో ఇది ఎంతవరకు right?
No, see, between wife and husband I think ఎప్పుడైనా ఒకటేంటంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎప్పుడైనా మనం దూరం అంటే మనమే పిచ్చోళ్ళం అయిపోతాం అక్కడ.
<laughs>
Okay, so let them solve it. మీ మీ ఒకవేళ మీకు వచ్చి చెప్తే వినండి అంతే. ఒక ఎవరో వినేవాళ్ళు కావాలి, వాళ్ళకి అడ్వైజ్ అక్కర్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి ఏం కావాలో అదే చేస్తారు వాళ్ళిద్దరు.
అవును.
మనం చెప్పిన అడ్వైజ్ ఏది వాళ్ళు అప్లై చేయరు అక్కడ.
<chuckles>
కాబట్టి బెటర్ కీప్ క్వైట్, వినండి అంతే. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నా బాధను వినేవాళ్ళే కావాలి, నాకు అడ్వైజ్లు ఇచ్చేవాళ్ళు వద్దు. దేవుడి దగ్గర ఎట్లా వెళ్ళి మొరబెట్టుకుంటాం, దేవుడా నాకు ఈ problem, he will never comment say okay విని రెస్పాండ్ అవ్వడు. సేమ్ థింగ్ అనమాట. ఆయన ఏదో రకంగా చేస్తాడు ఎక్కడి నుంచో చేసి నాకు తర్వాత వస్తుంది ఆ బ్లెస్సింగ్.
ఓకే.
కానీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మూడో మనిషి వెళ్ళి నువ్వు ఇట్లా మాట్లాడు, అలా మాట్లాడు, ఈ పని చేయ, ఏది వర్క్ అవ్వదు. So better keep quiet, be a good listener. వినేసి okay no problem, I hope నీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి తప్పించుకోవడం తప్పిస్తే, అయితే ఇట్లాంటి third person involvement better go to a counsellor.
హ్మ్.
Counsellors ఏంటంటే వాళ్ళకి తెలుసు ఎమోషనల్గా ఒక్కొక్కరు ఏం ఫీల్ అవుతున్నారు అన్నది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి they can handle the situation better is what I feel.
okay.
Yeah yeah
Neutral stand ఉంటుంది. ma'am ఒకప్పుడు విమెన్ ఎంపవర్మెంట్ గురించి పోరాడారు. దాని తర్వాత ఇప్పుడు చూస్తుంటే విమెన్ ఎంపవర్ అవుతున్నారు. సో దీనికి ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే విమెన్ని ఎంపవర్ చేయడము ఒక జనరేషన్ అంతా పాటుపడి అది చేసింది, బట్ మెన్ని అది తీసుకోవడానికి రెడీ చేయలేదు అని చెప్పేసి this an argument around. అంటే ఈ డీప్ రూటెడ్గా ఒక మెన్ మైండ్ సెట్ ఉంటుంది కదా, అది ఇంకా షిఫ్ట్ అవ్వలేదు అని చెప్పేసి. So what you think about it?
ఓకే, అంటే మెల్లిమెల్లిగా చేంజ్ అవుతున్నారమ్మా. ఓకే, బట్ కొన్ని డిపెండ్స్ అపాన్ the families అనమాట. పర్సన్ టు పర్సన్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. And education plays a key role ఇక్కడ. మీరు ఉన్న వాతావరణం కానీ, మీరు చదువుకున్న ప్లేసెస్ కానీ, మీ చుట్టూ ఉన్న మీ friend circle, everything plays a key role ఇక్కడ. ఓకే, ఒకప్పుడు ఎట్లా అంటే మెన్ are care takers, వాళ్ళే డెసిషన్ మేకర్స్, కేర్ టేకర్స్, ఇల్లు అంతా వాళ్ళే నడపాలా, వాళ్ళే ఆ, అంతే అనమాట.
ప్రొవైడర్స్ మొత్తం.
వాళ్ళే bread winners, A to Z అన్నీ వాళ్ళే. అయితే అట్లా అయిపోయాక అట్లాంటప్పుడే వాళ్ళకి ఏమనిపించిందంటే ఈ సో కాల్డ్ వైఫ్ కానీ ఎవరైతే ఉన్నారో వైఫ్ని ఆల్వేస్ ఒక డిపెండెంట్గా చూసేవాళ్ళు అనమాట అప్పుడు. ఓకే, ఆ థాట్ ప్రాసెస్ నా మీద డిపెండ్ అవుతున్నారు వీళ్ళందరూ అన్న ఒక థాట్ ప్రాసెస్ చాలా మటుకు ఇప్పుడు మారిపోయింది. యాజ్ you said, ఆడవాళ్ళు కూడా ఎంపవర్ అయ్యారు, చదువుకున్నారు, జాబ్స్ చేస్తున్నారు. హస్బెండ్స్ కంటే ఎక్కువ వైఫ్సే పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. ఓకే, మంచి పెద్ద positions, husbands are earning less than husbands, ఇవన్నీ ఉన్నాయి.
వైఫ్స్.
అవన్నీ. అయితే ఇక్కడ ఈ పాయింట్కి ముందుకు వెళ్ళకంటే ముందు I just wanted to say something here. అమ్మాయిలు వైఫ్స్ ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, మీరు కలెక్టర్ ఉండనా, మీరు ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నా, మీ హస్బెండ్ లక్ష సంపాదించి మీరు పది లక్షలు సంపాదించినా, always respect your husband. Okay, ఆ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే బయట సొసైటీలో కూడా మనకి మర్యాద ఉంటుంది అనమాట. ఓకే, ఏది ఎట్లా ఉన్నా ఆయనే మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు. Husband only will protect you from anything. So give that respect. So let's move forward. <laughs> Okay, so అట్లా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే కొంతమంది చేంజ్ అవ్వలేదు ఇంకా. అమ్మాయి అలాగే చూస్తారు, you are still dependent on me. నేను ఇంకా ఇప్పుడు వర్క్ ఇద్దరు వర్క్ చేస్తున్నారు కాబట్టి స్లోగా మైండ్ సెట్ షిఫ్ట్ మారుతుందనమాట. రెస్పాన్సిబిలిటీస్ని ఇద్దరు కలిసి షేర్ చేసుకోవడము, ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఇద్దరు కలిసి చేయడము, ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ.
అవును.
కాబట్టి అట్లా చేయనివ్వాలి. అంతేగాని ఇంకా ఒకటి ఇంకా మైండ్ సెట్ మారలేదు ఏంటంటే, అమ్మాయిలు ఏదైనా పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యాలి అనుకుంటే, ఇప్పుడు నేను వెళ్ళి ఒక త్రీ క్రోర్స్ విల్లా కొనుక్కోవాలనుకుంటే నేను ధైర్యంగా ముందుకెళ్ళి అది చేసేయలేను చాలా ప్లేసెస్లో, though she's earning. So ఆ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎక్కడైతే అంటే ఎర్నింగ్ వరకు ఉంది, నా బట్టలు కొనుక్కుంటాను, నా కాస్మెటిక్ కొనుక్కుంటాను, ఇక్కడ దాకా okay. But when it comes to large investments అనమాట, అక్కడ ఒక బ్రేక్ వస్తుంది. ఆహా, నీకేం తెలీదు, నువ్వేం అట్లాంటివి చెయ్యకు, నా డెసిషన్ లేకుండా చెయ్యకు. ఈ ఒక్క దగ్గర మాత్రం ఇంకా వెనకబడే ఉన్నారు ఆడవాళ్ళు అనిపిస్తుంది నాకు.
ఓకే
బట్ I think ఆడవాళ్ళు కొంచెం స్కేల్ అప్ అవ్వాలి. మేబీ మధ్య మధ్యలో ఒక్కొక్క చిన్న చిన్న రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్, రాంగ్ డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటారు. కానీ ఈ విషయంలో వాళ్ళు కూడా చేయాలి. And men should support them. ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను, వైఫ్ వచ్చి చెప్తే yeah please go ahead అని సపోర్ట్ చేయండి.
ఓకే
అంతేగాని నా డెసిషన్ లేకుండా తన పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది అన్న ఎక్కడో ఒక చిన్న ఈగో వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఈగోని ఎప్పుడైతే మనం పక్కన పెట్టేస్తామో, Men especially ego పక్కన పెట్టండి, ఇంకా అయిపోయింది, ఆ రోజులు పోయినాయి అనమాట. నేనే బ్రెడ్ విన్నరు, నేనే కంట్రోల్ చేయాలి, నా కిందే అందరు ఉన్నారు అన్న రోజులు are gone days now. So try to be in reality. ఇప్పుడున్న యాక్సెప్టెన్స్ ఏంటి, wife is working, she's educated, ఈక్వల్గా she's walking side by side, she's not behind you, she's next you అనమాట. నీ నీ పక్కనే తను నడుస్తుంది, నీతో పాటే నడుస్తుంది. నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే తను ఫిఫ్టీ పర్సెంట్ చేస్తుంది. కాబట్టి ఇద్దరు వర్కింగ్ ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఈక్వల్గా షేర్ చేసుకోవడంలో తప్పు లేదు. All said and done, there are few things last time కూడా చెప్పా, ఓన్లీ విమెన్ can handle. అవి మాత్రం మీ వరకు ఉంచుకోండి. మిగతా ఎక్స్వైజెడ్ థింగ్స్ అన్నీ just pass it on to your husband. Okay, మీరు కొత్తగా మ్యారేజ్ అయ్యి ఇద్దరు కలిసి పనులు చేసుకోవాలి, చిన్నది కిచెన్లో హెల్ప్ చేసుకోవాలి, వండుకోవాలి, మీ బాక్సులు మీరు ప్యాక్ చేసుకోవాలి, వెళ్ళిపోవాలి, రాగానే హౌస్ హోల్డ్ కోర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీ అంతటి మీరు చేసుకోండి. Once you have a baby, so as a mother baby responsibility mostly మీకు వెళ్ళిపోతుంది, మిగతావన్నీ మీ హస్బెండ్. మెల్లిమెల్లిగా ఆ షేరింగ్ అండ్ కేరింగ్ మ్యూచువల్గా అర్థం చేసుకొని ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. It's not like you do this you do that కాదు, ఇద్దరికి అర్థం అయిపోవాలి ఆటోమేటిక్గా. You should start taking the responsibilities without having that ego, men ego లేకుండా చేసుకోగలిగితే ఫ్యామిలీ చాలా ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఓకే.
మీకు స్ట్రెస్ ఉండదు, you can sleep peacefully.
Okay.
చాలామందికి ఏంటంటే ఇవి ఎక్కువ ఆలోచించేసి my wife is ill treating me, she's not treating me like a man, అది ఇది అనేసి చాలా బాధపడుతుంటారు. ఏదో ఇది ఇవన్నీ ఎప్పుడు ఒక మందు కూర్చు ఏదో ఫ్రెండ్స్ తోటి మందు పార్టీలో కూర్చున్నప్పుడు ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేసేస్తూ ఉంటారు అనమాట.
Okay okay.
So don't do all that.
Yeah.
ఒకటి ఏంటంటే నీ ఫ్యామిలీ గురించి, మీ ఫ్యామిలీ గురించి, మీ వైఫ్ గురించి బయట ఎక్కడ డిస్కస్ చేయకండి. That is one good thing. అంటే ఏం మాట్లాడుతున్నారు, good things yes you talk, అంటే తన మర్యాద నిలబెట్టేలాగా ఏదైనా మాట్లాడితే మాట్లాడండి, అంతేగాని తనని ఇల్ ట్రీట్ చేసేలాగా, అవతల మనిషికి తన మీద ఉన్న మర్యాద పోయేలాగా ఎక్కడ మాట్లాడదు. మీరు పార్టీస్కి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ చాలామంది ఇట్లా చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు బాగా ఎక్కువ డ్రింక్ చేసేసి వైఫ్స్ గురించి అవి ఇవి మాట్లాడుతూ ఉంటారు. I saw such I went to such parties. వెళ్ళినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏం చేస్తున్నాం, ఆ అమ్మాయి యొక్క ఇమేజ్ని వీళ్ళందరి దగ్గర తీసి పడేస్తున్నాం కదా మనం. We are spoiling her image. Next time ఒక గెట్ టుగెదర్లో వెళ్ళినప్పుడు వాళ్ళ వైఫ్ వస్తే ఒక ఫేక్ స్మైల్ చేయాలి, ఆ ఫేక్గా నీ సంగతి ఏంటో నాకు తెలుసు అన్న ఒక ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ విషయాలు keep it for yourself, no third person involvement. So men ఏంటంటే చిన్న చిన్న ఈ అండర్స్టాండింగ్స్ చేసుకొని ఆ రోజులన్నీ పోయినాయి అనమాట. నేనే గొప్ప, నేనే గ్రేట్ అన్నది మీరు తీసుకోగలిగితే మంచి మంచి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి. కొన్ని ఉంటాయి పెద్ద పెద్ద రెస్పాన్సిబిలిటీస్, మీ పిల్లల హైయర్ ఎడ్యుకేషన్స్, ఇవన్నీ మీ కంట్రోల్లో పెట్టుకొని మీ పేరెంట్స్ని బాగా చూసుకోవడం. ఇవి చిన్న చిన్న విషయాలు పక్కన పెట్టండి. మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అవన్నీ ఇగ్నోర్ చేసేస్తున్నారు, అవన్నీ ఇగ్నోర్ చేసేసి మిగతా వాటి మీద ఫోకస్ చేస్తున్నారు. మీరేంటి, మీరు మ్యాన్, ఒక స్ట్రాంగ్ మ్యాన్గా ఉండాలి అంటే మీ ఫ్యామిలీని, మీ వైఫ్ని, మీ పిల్లల్ని అందరినీ ప్రొటెక్ట్ చేయడం మీ రోల్ అక్కడ. ఆ ప్రొటెక్షన్ అంటే it's just a protection, it's not like I'm the king type కాదు అనమాట. ఈక్వల్గా నీ వైఫ్కి కూడా మీరు సపోర్ట్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తే then ఆహ్, ఏదైతే ఆ ఇష్యూస్ చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, డిస్టర్బెన్సెస్ ఏవి అంటే మన ఓన్‌గా క్రియేట్ చేసుకునే డిస్టర్బెన్సెసే అవన్నీ.
అవును.
మగవాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళంతట వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు.
అవును. కొంతమంది అదే సెంచరీలోనే స్టక్ అయిపోయి ఉంటారు కదా!
హ్మ్.
అంటే మా మమ్మీ డాడీ ఇలానే ఉన్నారు, ఇప్పుడు నువ్వు సంపాదిస్తుంటే సంపాదించు, డబ్బులు ఇవ్వు, కానీ నన్ను ఆ, ఎక్కడ తక్కువ చేయొద్దు, తక్కువ చేయొద్దనే అనుకుంటారు.
అట్లా ఉన్నారమ్మా చాలామంది.
కాకపోతే వీళ్ళు ఎక్కువ డామినేట్ చేసేస్తూ ఉంటారు కొంతమంది.
వైఫ్ సంపాదించిన ఆహ్, సాలరీస్ కావాలి. వైఫ్‌ని ఇల్ ట్రీట్ చేస్తా ఉంటారు. ఆహ్, ఆ అమ్మాయికి ఒక ఫ్రీడమ్ ఇవ్వరు. ఆ అమ్మాయికి ఉన్న ఫ్రీడమ్ ఓన్లీ ఆఫీస్‌కెళ్ళి వచ్చే వరకే ఆ ఫ్రీడమ్ అనమాట.
హ్మ్.
అండ్ మంత్లీ వచ్చిన సాలరీ అంతా హస్బెండ్‌కి ఇచ్చేయాలి. మళ్ళీ అందులో నుంచి ఒక వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు వచ్చి తనిస్తాడు ఆమెకి రోజుకి ఖర్చులకనమాట. క్యాబ్ ఖర్చులు, ఆ ఖర్చులు, ఈ ఖర్చులు.
హ్మ్.
అట్లా ఎంతోమంది ఉన్నారనమాట. చాలామంది ఉన్నారు. ఇంకా ఫుల్ కరెక్షన్ ఏమీ అవ్వలేదు.
ఓకే.
కొన్ని కొన్ని ఫ్యామిలీస్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటారు. అంటే వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్. వాళ్ళ సరౌండింగ్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళు ఎట్లా రైజ్ అయ్యారో అవన్నిటిని బేస్ చేసుకొని కొంతమంది చాలా బ్యూటిఫుల్‌గా హ్యాండిల్ చేస్తారు ఇవన్నీ అనమాట.
హ్మ్.
ఇద్దరు వర్క్ చేస్తుంటారు. వాళ్ళని చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంటది మనకి. You both are working. And frankly speaking I was also working.
Okay.
నేను మా వారిద్దరం జాబ్ చేసాము. లక్కీగా ఏంటంటే మా ఇ- మేమిద్దరము ఒకటే ఆర్గనైజేషన్‌లో ట్వంటీ ఇయర్స్ జాబ్ చేసాం.
అవ్!
Together.
Okay. Okay.
Same organisation. అంటే డిఫరెంట్ ఆహ్, మారుతూ మారుతూ వచ్చినా కానీ మాకు ఒకరి తర్వాత ఒకరికి అదే కంపెనీలో జాబ్స్ వచ్చినాయి.
హ్మ్.
So, we were in two different departments. మా ఇద్దరి మధ్యలో నువ్వు ఎక్కువ నేను తక్కువ అన్న క్లాష్ ఎప్పుడు రాలేదు. అండ్ it's all understood అనమాట. నేను ఏదో నేనే హ్యాండిల్ చేయాలి ఇంటిని అట్లా ఏం లేదు. We shared our responsibilities. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నా ఇవన్నీ ఓన్ ఎక్స్‌పీరియన్స్ తోటి.
Okay.
Whatever. And it was smooth actually. చాలామందికి ఒకటే ఆఫీస్‌లో వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ మాకెప్పుడు ఆ ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
ఈ రోజు దా అంటే నేను ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ నేను జాబ్‌కి బ్రేక్ చేశాను. తను కంటిన్యూ చేశారు. We never had a problem. ఒక ఆఫీస్‌లో ఉన్నారు. ఎందుకంటే ఆఫీస్‌లో ఉన్నప్పుడు మనం రకరకాల మనుషులతోటి ఇంటరాక్ట్ అవ్వాల్సొస్తది. తను ఇంటరాక్ట్ అవ్వాల్సొస్తది. We never had any problem.
హ్మ్.
Touch wood. అప్పటిదాకా. ఎందుకంటే that's why I feel నేను చాలా మందికి సజెస్ట్ చేస్తాను. ఇద్దరు ఒకటే దగ్గర జాబ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటది. కలిసెళ్ళొచ్చు, కలిసి రావచ్చు.
హ్యాపీ. కంఫర్టబుల్ ఉంటది.
అండ్ వాళ్ళకి ఎంత ప్రెషర్ ఉందో మీకు తెలుస్తది. మీకెంత ప్రెషర్ ఉందో వాళ్ళకి తెలుస్తది. వాళ్ళ టైమింగ్స్ మీకు తెలుస్తాయి. క్వెషన్స్ లేవు అక్కడ మా ఇద్దరికి అనమాట.
అవునవును.
We know everything so well అనమాట. ప్రెషర్‌లో ఉంటే I will keep quiet. I know he is going through some pressure at work. అట్లా ఉంటే గనక హ్యాపీగా అట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే దగ్గర జాబ్ చేయండి.
<laughs> లక్కీ.
<laughs> యాహ్!
సో, ఈ మధ్య ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది. Lot of judgement around, lot of misinterpretation. సొంతిల్లు లేదు ఆడపిల్లలకి అని చెప్పేసి, ఆహ్, ఉంటే నాన్నగారిల్లు లేదంటే మొగుడిల్లు అని చెప్పేసి. అంటే దీన్ని మనం ఏ పర్స్పెక్టివ్‌తో తీసుకోవాలి? అండ్ ఆ చెప్పిన ఆ చిన్న ఆ లైన్ వల్ల ఆహ్, అది ఇంటర్ప్రిటేషన్ రాంగ్‌గా తీసుకున్నారా అనేది అర్థం అవ్వట్లేదు.
సో, ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అందరికీ ఉంది. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు వాయిస్ అవుట్ చేయొచ్చు ఇక్కడ. అంటే మనం లైఫ్‌ని చూసే విధానాన్ని బేస్ చేసుకొని ఉంటదమ్మా. ఒక్కొక్కరు ఒకలైనా ఒక స్టేట్మెంట్ చేశారంటే అది ప్యూర్‌గా ఏంటంటే తను ఆ అమ్మాయి ఎవరైతే ఆ కామెంట్ చేసిందో, అలా ఎవరైతే చెప్పారో తన లైఫ్‌లో అయిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో అవి తనని అలా మాట్లాడేలాగా చేశాయి. Point number one. Okay. అమ్మాయి ఆహ్, స్టేట్మెంట్‌ని ఏం జనరలైజ్ చేయలేదు అక్కడ. That's purely I think her personal opinion.
Okay.
First and foremost thing. రెండోది ఏంటంటే చిన్నపిల్ల, యంగ్‌స్టర్స్ కదా! యంగ్‌స్టర్స్‌లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటది వాళ్ళ థాట్ ప్రాసెస్. సో, దాన్ని ఏదో పెద్ద సిన్ లాగా చూడవసరం లేదు మనం. ఏదో చెప్పేసింది, ఏదో అనేసింది అనేసి అందరూ ఒకటే ఆ ఒక్క పాయింట్ మీద వీడియోలు చేసేసి, మాట్లాడేసి, ఆ అమ్మాయి మీద పైలాన్ అయి ఎందుకు ఇలా చేశారు? ఎందుకు అలా చేశారు? It's not a sin. She only spoke something which she felt. Okay. ఆ అమ్మాయికి ఏదైతే లాస్ ఏదైతే మిస్ అవుతుందో లైఫ్‌లో అనిపించింది ఉండొచ్చు. మేబీ తను ఉన్న చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీయో, ఫ్రెండ్సో ఏదో షేర్ చేసుకొని ఉంటాం కదా! ఫ్రెండ్స్ అన్న తర్వాత నాకు నా అత్తగారి ఇల్లు, I never feel it is my house అని అని ఉండొచ్చు. లేకపోతే అమ్మగారి ఇంట్లో కూడా రెస్పెక్ట్ చేయని పిల్లలు ఉంటారు. చాలామంది ఉంటారు అలాగా. మనం చూసాం చాలా లైఫ్‌లో.
Yeah
అవన్నీ మైండ్‌లో పెట్టుకొని ఒక మాట ఏదో అనేసి ఉంటది. అయితే అట్లా అన్నంత మాత్రాన అట్లా అయిపోతదని కాదు. అయితే this is advice to youngsters ఇక్కడ. I am not talking about that girl because she is a young writer I think.
yeah
ఇప్పుడిప్పుడే ఎదగాలని ట్రై చేస్తూ సక్సెస్ కోసం వెయిట్ చేస్తుంది. సో, అట్లాంటి వాళ్ళని మనం ట్రోల్ చేసేసి వాళ్ళని డిప్రెషన్‌లోకి తీసుకెళ్ళిపోయేసి అవన్నీ చేయకుండా ఉంటే బెటర్. ఓ ఓకే అమ్మాయి రైట్ మాట్లాడిందా, రాంగ్ మాట్లాడిందా ఇర్రెలవెంట్. ఓకే. ఇన్ని ట్రోలింగ్స్ అయితే అది హ్యాండిల్ చేసుకునేంత ఆహ్, అమ్మాయి కెపాసిటీ కూడా ఉండాలమ్మా. అంత ధైర్యం ఉండాలి.
yeah but I think she strong enough to face all this.
She is strong enough. Okay. అట్లా అమ్మాయిలందరూ అలాగే ఉండాలి. అంతే స్ట్రాంగ్‌గా ఉండాలి. ఇట్లాంటివన్నీ ఎన్నో వస్తుంటాయి. ఎన్నో మాటలు అంటూ ఉంటారు. అవన్నీ ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కాకపోతే అదే పనిగా చేస్తూ చేస్తుంటే ఎక్కడో ఒక పాయింట్లో డిజెక్ట్ అయిపోతారు. అరే! నా లైఫ్ ఇంతేనా అనిపిస్తుంది. అక్కడ దాకా తీసుకురాకండి. ఎవరైతే ట్రోల్స్ అవి చేస్తున్నారో don't drag it too much.
Okay.
Let her live. It's okay. ఒక మాట దొర్లుతది. ఒక మాట తప్పు మాట్లాడేస్తాము. Absolutely fine. You don't have to judge a person with one whatever ఒక స్టేట్మెంట్ తోటి అమ్మాయిని జడ్జ్ చేయక్కర్లేదు. పాయింట్.
బట్ ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో do you think ఏదైనా తప్పు ఉంది అని చెప్పేసి మ్యామ్?
ఇక్కడ ఏంటంటే బేసికలీ ఎక్కడైతే అమ్మాయికి రెస్పెక్ట్ దొరకదో అక్కడ అది నా ఇల్లు కాదు అనిపిస్తది. అది అమ్మగారి ఇల్లు అయినా అవ్వచ్చు, అత్తగారి ఇల్లు అయినా అవ్వచ్చు. ఎక్కడైతే మనకు మర్యాద దొరకదో మనకు అనిపిస్తది this is not my place అని అందరికీ అనిపిస్తది కదా! మనకి ఇల్ ట్రీట్మెంట్ జరిగిన చోట, మనల్ని మనగా గుర్తించలేని చోట మనకు అనిపిస్తది this is not my house అనేసి. కాకపోతే ఏంటంటే పెళ్ళైపోయిన వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయికి డెఫినెట్‌గా హస్బెండ్ ఇల్లే తన ఇల్లుగా అవుతుంది. మన ధర్మం ప్రకారం చూసుకున్నా కానీ పెళ్ళైపోయిన అమ్మాయి భర్త ఇంటి పేరు తెచ్చుకుంటుంది. అదే నా ఇల్లు, నా హస్బెండ్ ఇల్లే నా ఇల్లు అనుకోవాలి తప్పిస్తే మనకి ఇంకొక సెపరేట్‌గా ఇంకొక ఇల్లు ఉండే ఆస్కారం లేదక్కడ.
Okay.
Okay. It's a safety కదా! సెక్యూరిటీ మనకి. ఆడపిల్లకి ఒక సేఫ్టీ, సెక్యూరిటీ ఫస్ట్ పెళ్ళయ్యే వరకు అమ్మగారిల్లు.
హ్మ్.
దాని తర్వాత అత్తగారిల్లు is my own. నువ్వు ఎట్లా టర్న్ అది మలుచుకుంటావు అన్నది నీ చేతిలో ఉందది. నువ్వు అది నీ ఇల్లుగా చేసుకుంటావా? నీ అత్తగారి ఇల్లుగా ఉంచుతావా? నీ హస్బెండ్ ఇల్లుగా ఉంచుతావా? అన్నది ఆడపిల్ల చేతిలో ఉంది.
హ్మ్.
అందుకే కదా అమ్మాయి పెళ్లి చేసుకొని ఒక ఇంటికి పంపిస్తున్నామంటే, ఆ అమ్మాయి బిహేవియరు ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. తన ఫ్యామిలీని అంతటిని ఎంత చక్కగా ఆహ్, ఉమ్మడిగా ఉంచగలుగుతుంది. ఆ రిలేషన్‌షిప్స్‌ని, ఆ బాండ్‌ని ఎంత స్ట్రాంగ్‌గా చేయగలుగుతుంది అన్నది అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటది. కదా! అప్పుడు అత్తగారు ఎప్పుడైతే అమ్మాయి అన్నీ మీట్ అవుతదో, క్రైటీరియా అంతా మీట్ అయ్యి అయినప్పుడు అత్తగారు, మామగారు అందరూ అంటారు, నా కోడలు లేకపోతే నా ఇల్లే లేదండి అన్న అత్తగారులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
నా ఇల్లంతా నా కోడల మీదే నడుస్తదండి. She is the one person who handles the house అని ఎన్నో ఎన్నో మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చే అత్తగారులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రాబబ్లీ మ్యారేజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతది ఆ డిఫరెన్సియేషన్ అదంతా.
ఓకే.
మ్యారేజ్ కాకముందు మనం ఆలోచించే విధానము, రకరకాల భయాలుంటాయి అందరికీ. ఆ భయంతోటి తను క్యారీ అయిపోయి ఏదో ఒక చిన్న మాట అనేసి ఉంటది. Just forget it.
Okay.
<laughs> Forget and వదిలేయాలి దాన్ని అక్కడికి. Don't drag it further అంతే. That's my opinion.
Okay. అంటే ఇప్పుడు పుట్టింట్లో ఉన్నప్పుడు ఆబ్వియస్‌లీ నువ్వు వేరే ఇంటికెళ్ళే అమ్మాయివి లాగానే చూస్తారు.
హ్మ్.
అఫ్‌కోర్స్ మంచి ట్రీట్మెంట్ ఉంటది. పేరెంట్స్ అన్నాక బాగా చూసుకుంటారు. ఇక్కడికెళ్ళిన తర్వాత వేరే ఇంటి నుండి వచ్చిన అమ్మాయి లాగానే వీళ్ళు ట్రీట్ చేస్తారు. అ- అది ఆ బ్యాలెన్స్ అనేది మిస్ అయితేనే మేబీ ఇలాంటి కైండ్ ఆఫ్ పర్స్పెక్టివ్ వస్తుంది కదా.
I don't think so. నిజంగా ఏంటంటే అది ఈ మధ్య ఈ మధ్య అట్లా అయిపోయింది. జనరేషన్‌తో మార్పుతో పాటు ఈ మధ్య అట్లా అయిపోయిందనమాట.
హ్మ్.
మా అమ్మగారిల్లు ఆహ్, ఇ చాలా అయిపోయినాయి అసల. ఎలా అంటే ఇప్పుడు ఇన్‌లాస్ విషయానికి వచ్చేటప్పటికి చాలామంది ఇళ్ళల్లో అబ్బాయి సైడ్ పేరెంట్స్ కంటే కూడా అమ్మాయి సైడ్ పేరెంట్స్ ఎక్కువ డామినేట్ చేసేస్తా ఉన్నారిప్పుడు.
హుహు.
ఓకే.
ఓకే.
వాళ్ళే వచ్చి వీళ్ళతోటుంటారు. అత్తగారి దగ్గర అంటే బాయ్స్ సైడ్ పేరెంట్స్ ఉండట్లేదు. గర్ల్స్ సైడ్ పేరెంట్సే ఎక్కువ ఉండిపోతున్నారు. ఎక్కువ డామినేట్ చేసేస్తున్నారు. ఫర్ వాటెవర్ రీజన్స్. వాళ్ళ ఇన్వాల్వ్‌మెంటే ఎక్కువ ఉంటుంది వీళ్ళ వీళ్ళ లైఫ్స్‌లో. Okay. So, owning something is మన మన ప్యూర్‌లీ, ప్యూర్‌లీ నా ఇప్పుడు నేను నా మ్యారేజ్ ఎన్నో ఇయర్స్ అయిపోయింది. నాకు నా అత్తగారి ఇల్లు is my house అది. మా అత్తయ్య గారి ఇల్లు అట్లా చెప్పను కదా! మా ఇల్లు అంటే మా అత్తగారి ఇల్లు ఇస్ నా ఇల్లు అంతే.
హ్మ్.
It's understood.
okay.
పెళ్ళైన అమ్మాయికి నా ఇల్లు అంటే it's my mother in law's house. Even if I stay separate, ఇది నా అత్తగారిల్లే. ఇప్పుడు నేను నేను మా అత్తగారితోటి ఉండను. But still this is my in laws house only for me. But I own this house.
Okay.
మా అత్తగారింటికి వెళ్ళినా మా మా ఇంటికి వెళ్తున్నానని చెప్తాను. సో మన it's entirely depending on how you are Treating your family me acceptance మీద బేస్ డిపెండ్ అయి ఉంటుందమ్మా ప్రతి ఒక్కటి.
Yeah!
అంతేగాని ప్రతి దాన్ని మనం ఇట్లా డివైడ్ చేసి చూస్తే మాత్రము మనకి ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్ కూడా ఏర్పడదు.
Okay.
ఎప్పుడైతే మనం ప్రతిదీ సెపరేట్ సెపరేట్గా చూస్తామో, ప్రతి రిలేషన్ని డిఫరెన్షియేట్ చూ చేసి చూస్తే మటుకు we will not enjoy that bond and relationship forever.
Okay. So మనం ఏ లెన్స్ నుండి చూస్తామో అది కనిపిస్తది.
అంతే. అంతే. చిన్నపిల్ల యంగ్స్టర్స్ అందరికీ ఏంటంటే try to understand family system ఎట్లా ఉంటుంది, కొంచెం కూర్చొని టైం స్పెండ్ చేయండి వాటి మీద.
హ్మ్.
ఓకే, మీ ఒపీనియన్స్ అట్లా ఫామ్ చేసేసుకొని, అంటే మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా ఏదో ఒక ఒపీనియన్ తోటి మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఆ ఫిక్స్డ్ మైండ్ సెట్ తోటి వెళ్తే you will not enjoy your married life.
ఓకే.
కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత ఒక అమ్మాయి ఎట్లా మె మెసులుకోవాలి అత్తగారింట్లో, ఏంటి నా రెస్పాన్సిబిలిటీస్, అవన్నీ తెలుసుకుని వెళ్ళినప్పుడు, అంటే మీ మైండ్ మీరు ప్రోగ్రామ్ చేసేసుకుంటున్నారు, నేను మ్యారేజ్ అయ్యి వెళ్ళిన తర్వాత అదే నా ఇల్లు, వాళ్ళే నా పేరెంట్స్, ఓకే, ఇవన్నీ మీరు ఫిక్స్ అయిపోతే you will be happy there.
Okay.
అంతేగాని నాకు అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, అడ్జస్ట్మెంట్ టైం అంటున్నారు, సంవత్సరం పడుతుంది అంటున్నారు, టూ ఇయర్స్ అంటున్నారు, ఇవన్నీ అంటే first of all prepare yourself. If you are willing to get married, ఆ ఇంట్లో పద్ధతులు వేరే, మీరు పెరిగిన పద్ధతులు వేరే. ఓకే, ఇక్కడ మార్నింగ్ బెడ్ మీదే కాఫీ వస్తుంది, అక్కడికి వెళ్ళాక మీరే కాఫీ తయారు చేసి ఇవ్వాలి.
హ్మ్.
సో ఆ డిఫరెన్స్ని మీరు అర్థం చేసుకుంటే నా ఇల్లు, నా మనుషులు, నేనే అన్నీ చేసేయాలి అండ్ ఫీల్ ప్రౌడ్. నేను వెళ్ళిన తర్వాత ఎంటైర్ ఫ్యామిలీ నా మీద డిపెండ్ అవుతుందని you should feel proud of the entire concept of marriage.
Okay.
That's what I feel.
Yeah! And మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంకా ఆడవాళ్ళకే రెండు ఇల్లులు ఉంటాయి.
ఇంకా రెండు ఇల్లులు ఉంటాయి.
<chuckles> okay.
Frankly speaking she has all the comfort అనమాట. కాసేపు బోర్ కొట్టినా వెళ్ళిపోవడానికి అమ్మగారి ఇల్లు ఉంటుంది. ఓకే, అమ్మగారి ఇల్లు తర్వాత అత్తగారి ఇల్లు ఉంటుంది. అత్తగారి ఇల్లు అంటే that's your house అనమాట. You can rule that house. అమ్మగారి ఇంట్లో ఏంటంటే అలా ప్యాంపరింగ్ అవుతూ ఉంటుంది అంతే తప్పిస్తే, అత్తగారిల్లు నువ్వు ఎప్పుడైతే హోల్డ్లోకి తీసుకుంటావో, మంచి కోడలు అనిపించుకున్నావు అంటే తీసుకొచ్చి తాళం చేతులు నీ చేతిలో పెట్టేస్తారు. పాత సినిమాల్లో చూస్తాం కదా ఇలా.
అంటే బ్రైటర్ సైడ్‌లో ఆబ్వియస్‌లీ మీరు చెప్పింది మ్యామ్. బట్ ఇలా జరగదు కదా ప్రతిసారి. సో how do you
C ఇప్పుడు నేను ఇందాక అన్నాను చూడు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ తోటి మాత్రమే మాట్లాడతారమ్మా ఏదైనా కానీ.
అవును.
ఇప్పుడు అన్ని ఫ్యామిలీస్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ సహజం. పెళ్ళి అయిన కొత్తగా అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళిందంటే సహజంగా అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అంటాము. ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి ఈ అమ్మాయి బిహేవియర్ వాళ్ళకి నచ్చదు, వాళ్ళ పద్ధతులు వీళ్ళకి నచ్చవు, ఇవన్నీ ఉంటాయి. ఆ అడ్జస్ట్మెంట్ అయ్యే టైం మనం ఇవ్వాలన్నమాట. ఓకే, ఏదైనా కానీ ఒకటి లైక్ మన బాడీకి ఏదైనా సర్జరీ అయితే ఫారెన్ బాడీ సెట్ అవ్వాలంటారు కదా బాడీలో, సేమ్ థింగ్ మనం కూడా అక్కడ అడ్జస్ట్ అవ్వాలి.
అవునవును. హ్మ్.
ఆ అడ్జస్ట్మెంట్ టైం ఇచ్చుకుంటూ మనల్ని మనం సం అంటే సమాధానం పరుచుకుంటూ, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మన నిజంగా మన శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళకి మంచి మంచి అడ్వైజెస్ ఇస్తారు మనకి.
ఆ అడ్వైజెస్ని ఫాలో అవ్వగలిగితే things will go very smooth for a girl.
Done, ma'am. Thank you so much.
Welcome.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.